అందరికీ నమస్తే. Welcome to VDS777 Telugu news. Shri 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 Kanakadurgamma వారి దర్శనానికి సాధారణ భక్తులకే పెద్దపీట. మంత్రుల కుటుంబాలను సైతం అనుమతించని ఎన్టీఆర్ జిల్లా జాయింట్ కలెక్టర్ ఇలక్కియ హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్న భక్తులు. బెజవాడ కనకదుర్గమ్మ శరన్నవరాత్రుల్లో భాగంగా నేడు నాలుగో రోజు శ్రీ కాత్యాయని దేవి అవతారమైన దుర్గమ్మ తల్లి యొక్క అనుగ్రహం కోసం భక్తులు క్యూ లైన్లో బారులు తీరారు. భక్తుల తాకిడి అధికం కావడంతో ప్రధాన ద్వారం దగ్గర ఎన్టీఆర్ జిల్లా జాయింట్ కలెక్టర్ ఇలక్కియ స్వయంగా ప్రోటోకాల్ భద్రతా కార్యకలాపాలను పర్యవేక్షిస్తూ మంత్రుల వాహనాలు సైతం అనుమతించలేదు. ఇది ఇలా ఉంటే మరోపక్క మాత్రం నడవలేని వయోవృద్ధులు, అంగవైకల్య భక్తులకు వాలంటీర్లు అందిస్తున్న సేవలు అమోఘమనిపించాయి. సాధారణ భక్తులు ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నారో అనుభవపూర్వకంగా సమీక్షించేందుకు ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ డాక్టర్ లక్ష్మీశ మాత్రం సాధారణ భక్తుల క్యూ లైన్లో భక్తుల యొక్క స్థితిగతులను అడిగి తెలుసుకుంటూ అమ్మవారి దర్శనానికి విచ్చేయడం ఓ ముఖ్య విశేషం.
అక్కడ ఎందుకు ఎంత క్రౌడ్ ఏం చేస్తున్నారు చూడాలి.
ఓం నమః శివాయ.
అదేవిధంగా తిన్నటువంటి ప్రసాదాల ప్లేట్లను విజయవాడ నగరపాలక సంస్థ
Very good. You have come in a very good day. Special day.
అధికారులు కట్టుదిట్టంగా భద్రతా ఏర్పాట్లు చేస్తున్నా కొంతమంది భక్తులు మాత్రం అధికారుల యొక్క కన్నులు గప్పి దర్శనానంతరం భక్తులు తిరిగి వచ్చే ద్వారం నుంచి వెళ్లాలని చొరబాటుకు ప్రయత్నించడం ఆశ్చర్యం కలిగిస్తోంది.
భక్తులు అమ్మవారి దర్శనానికి పలు రకాలుగా అడ్డదారులు తొక్కడం సమంజసం కాదని మరోపక్క భారీ ఎత్తున విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సక్రమమైన మార్గంలో కాకుండా వక్ర మార్గంలో అమ్మవారి దర్శనానికి వెళ్లే భక్తుల వల్ల పాలు, నీరు తీసుకెళ్లేటువంటి వాహన రాకపోకలకు భారీ అంతరాయం ఏర్పడుతోంది. సాటి భక్తులను ఇబ్బంది పెట్టకుండా సుధర్మ మార్గంలోనే అమ్మవారిని దర్శించుకోవడం పుణ్యప్రదమని, శుభప్రదమని వేద పండితులు సూచిస్తున్నారు.
అమ్మా, కొంచెం అటు నడవండి, కొంచెం నడవండి అటు. భక్తుల్ని ఆటంకపరచొద్దు.
ఉన్నతాధికారులు ఇన్ని సూచనలు ఇస్తున్నా కింద స్థాయి అధికారులు మాత్రం వారి యొక్క ఉద్యోగాలను అడ్డు పెట్టుకుని వారి బంధువులను సైతం అమ్మవారి దర్శన ఏర్పాట్లు చేయడంలో నిమగ్నమైనట్లు తెలుస్తోంది.